నేను ఈవెన్ రీసెంట్ డేస్లో చెక్ చేశాను, అసలు ఎలా వస్తుంది ఛానల్ అనేది సెర్చ్లో అని చెప్పేసి. అమ్మ చిట్కాలు ఇన్ తెలుగమ్మాయి దీప్తిశ్రీ మన ఛానల్ నేమ్ అయితే యాక్చువల్గా ఇంత పెద్ద నేమ్ని సెర్చ్ చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అసలు ఏమొస్తున్నాయి ట్యాగ్స్ అని చెక్ చేస్తే అమ్మ చిట్కాలు ఇన్ తెలుగు, అమ్మ చిట్కాలు యూట్యూబ్ ఛానల్ ఇలా వస్తున్నాయి అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి వేరు, మళ్ళీ అమ్మ చిట్కాలు తెలుగు అమ్మాయి దీప్తిశ్రీ. పేరు ఎంత పెద్దది ఎవరైనా సెర్చ్ చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. అమ్మ చిట్కాలు తెలుగు అమ్మాయి దీప్తిశ్రీ ఇంత టైపింగ్ ఎవరు చేయగలరు? అందుకనే నేను మన ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేస్తున్నాను.
Amma Chitkalu Deepthisri.
ఇక నుండి మీరు యూట్యూబ్ సెర్చ్లో మన ఛానల్ని అమ్మ చిట్కాలు దీప్తిశ్రీ అని సెర్చ్ అయితే చేయొచ్చు అనమాట. కొద్దిగా ఈజీగా అనిపిస్తుందని నాకైతే అనిపించింది. యాషి పబ్లిష్ కొట్టు. ఓకే అయితే అయిపోయింది. ఇక నుండి మన ఛానల్ నేమ్ వచ్చేసరికి అమ్మ చిట్కాలు దీప్తిశ్రీ.